Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నేను గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. భగవంతుని సేవించుకుంటుకు, వివేకం పెంపొందించుకుంటుకు, ఆధ్యాత్మిక ఉన్నతి పొందుటకు ఒక్కొక్కసారి మనం అనుసరించుచున్న సాధనా మార్గములలో విసుగును పొందుతూ ఉంటాం. అలాంటి పరిస్థితుల నుంచి అలాంటి విసుగును పోగొట్టుకొనుటకు శ్రీ సాయి మాస్టర్ గారి బోధలు ఎంతో ఉపకరిస్తాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. అలాంటి విసుగు, స్తబ్దత ఏర్పడినప్పుడు, విరామం కావాలి అని మనసు కోరినప్పుడు భగవంతుని సృష్టి అంటే ఏమిటో, నక్షత్ర గోళాల దగ్గర నుంచి పరమాణువుల్లో పరిభ్రమించే ఎలక్ట్రాన్ల వరకు సృష్టి నియమం ఎలా ఉందో గుర్తించాలి. కలుగుతున్న విసుగు మనోభ్రాంతిగా భావించాలి. ఎందుకంటే సృష్టిలో జరిగే కార్యకలాపంలో సూర్యచంద్రుల భ్రమణం, ఋతువుల మార్పు, పంచభూతముల నుంచి మనం పొందుతున్న సహాయము, మనిషిలో జరిగే శ్వాసగతి, సముద్ర అలల్లోని రథం, ఇవేవి మన నుంచి ఏమీ ఆశించవు, విరామం కోరుకోవు. వాటి విధిని అవి నిర్వర్తిస్తూ ఉంటాయి. అందులో భాగమైన మనకు మాత్రం విశ్రాంతి ఎందుకు అవసరం లేదని గుర్తించాలి. ఆ విసుగును పోగొట్టుకొనుటకు సాధనా మార్పును ఆహ్వానించాలి. ఒక సాధనా మార్గము నుంచి మరో సాధనా మార్గమునకు మారినప్పుడు ఆ మార్పు నూతనత్వాన్ని, ఉత్తేజాన్ని, విశ్రాంతిని ఇవ్వగలదు అని బోధిస్తున్నారు. అంటే దైవాన్ని దర్శించే సాధనా రీతులు మారుస్తూ ఉంటే సాధన ముందుకు సాగుతుందని మనకు మాస్టర్ గారు బోధిస్తున్నారు. సాధన పెరగకుండా ఉంటే అది వెనుకంజ వేస్తుందని, తరువాత సాధన చేయడం మరింత కష్టమవుతుందని గుర్తించి అనుక్షణం సాధనను పెంచుకోవటానికి ప్రయత్నించాలి, సాధించాలి. ఇంకే సాధన ఉపకరించినప్పుడు ఒక్కొక్క మహాత్ముని గురించి బాగా వివరంగా జ్ఞాపకం తెచ్చుకోవాలి. వారి వైరాగ్యం గురించి, పట్టుదల గురించి, సాధనా మార్గముల గురించి చింతన చెయ్యాలి. అంతటా ఉన్న చైతన్యం యొక్క అనుభవం ఎలా ఉంటుందో ఊహించి యత్ని ఊహించ యత్నించాలి. మన స్తబ్దతను, అలసటను మానసికంగా తీవ్ర ప్రయత్నంతో తొలగించుకోవాలి. కొన్ని నిమిషములు మానసికంగా గిరగిరా తిరుగుతున్నట్లు, గెంతుతున్నట్లు, పరిగెత్తుతున్నట్లు భావించాలి. శరీరాన్ని తీవ్రంగా విదిలించడం, విరవడం, అటు ఇటు కోపం వచ్చిన వానిలాగా కొద్ది నిమిషాలు తిరిగి ఆ దుర్గుణాలు పోయాయని తలిచి తిరిగి సాధనకు ఉపక్రమించాలి. మన ధ్యానాన్ని తైలధార వలె భావించి దీపాన్ని అగరబత్తి జోడించాలి, అంటే పూజ చెయ్యాలి. నామస్మరణ వేగాన్ని, తీవ్రతను స్తబ్దత పోయేంత వరకు పెంచాలి. ఆ తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు, ఇతర పనులు చేస్తూ ఉన్నప్పుడు స్మరణను తీవ్రంగా చెయ్యాలి. om narayana aadinarayana.